Saleswaram క్షేత్ర దర్శనం భక్తులకు మరువలేని మనోల్లాసాన్ని, మధురానుభూతిని అందిస్తుంది. జలపాతం చెంత ఉన్న ఓ గుడిలో మల్లికార్జునుడు నాగాభరణ సహితంగా కొలువుదీరి ఉంటాడు. నల్లమల గిరిజన తెగ అయిన చెంచులు ఇక్కడ పూజారులుగా వ్యవహరిస్తారు. భక్తులు లింగమూర్తికి స్వయంగా అభిషేకాల్ని, పూజల్ని నిర్వహించుకుంటారు.
పవిత్ర స్నానాలు ముగిశాక భక్తులు గర్భాలయానికి చేరుకుంటారు. ఈ గర్భాలయానికి ఎలాంటి ముఖమండపం ఉండదు. ఓ గుహలాంటి గుడిలో మల్లికార్జునుడు తేజోలింగ స్వరూపునిగా కొలువుదీరి ఉంటాడు. అత్యంత సహజవంతమైన వాతావరణంలో ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా మల్లికార్జునుడు భాసిల్లుతుంటాడు. శివలింగానికి రజతంతో తయారు చేసిన పంచఫణి అలంకారంగా అమరి ఉంటుంది. భక్తులు ఇక్కడ స్వయంగా లింగమూర్తికి అభిషేకాలు, పూజల్ని జరుపుకుంటారు. మరో విశేషం ఏమిటంటే, నల్లమల ప్రాంతంలో అధికంగా ఉండే గిరిజన తెగ అయిన చెంచులు ఈ ఆలయ నిర్వహణ చేపడతారు. ఈ ఆలయంలో పూజలు, అభిషేకాలు చెంచుల పర్యవేక్షణలో కొనసాగుతాయి. భవ్యమైన భవుణ్ణి నమో భవాయ చ రుద్రాయ చ అంటూ రుద్రం అభివర్ణించింది. భవం అనగా జన్మ. జనన మరణాదులు ఆద్యంతాలు లేని భవుణ్ణి కొలిచే భక్తులకు పునర్జన్మ ఉండదని విశ్వాసం.
శివం శంకరం శంభుమీశాన్.
భక్త సులభుడైన మల్లికార్జునుడి అనుగ్రహం పొందాలంటే కావలసింది అనన్యమైన భక్తి ఒక్కటే. ఏ వేదం చదవని సాలెపురుగుకు, ఏ శాస్త్రం అధ్యయనం చెయ్యని పాముకు, ఏ విద్యనూ నేర్వని ఏనుగుకు, కిరాతుడై అడవిలో సంచరించే బోయవానికి, ఇలా ఎందరో భక్తులకు ఈశ్వరుడు ముక్తిని అనుగ్రహించాడు. ఆ నేపథ్యంలోనే ఎలాంటి వేద వేదాంగాలు, మంత్రాలు, అర్చనా సంప్రదాయాలు, ఆగమాలు, ఆడంబరాలతో ప్రమేయం లేని అతి సామాన్యులైన గిరిజనులైన చెంచులు సలేశ్వరం మల్లికార్జునుడికి పూజారులుగా వ్యవహరిస్తున్నారు. కేవలం దీపాల కాంతులతో మల్లికార్జునుడు వింత వెలుగుల నేపథ్యంగా వినూత్నంగా ఈ క్షేత్రంలో గోచరిస్తాడు.
ఇనుప చట్రాలతో నిర్మించిన ఓ మంటపంలో లింగమూర్తి పానవట్టంలో ఉంటాడు. నల్లమల అరణ్యం మధ్యలో ఉన్న ఈ స్వామికి చెంచులు ప్రకృతి సహజంగా లభించే పదార్థాల్ని నివేదనగా సమర్పిస్తారు. అలనాటి భక్త కన్నప్ప వంటి భక్తుల నిష్కామ భక్తిని ఈ మల్లికార్జునుడు మరోసారి గుర్తు చేస్తున్నాడు. సలేశ్వర క్షేత్రం సార్థక నామధేయంగా ప్రస్ఫుటమవుతుంది. శైలాలు అనగా పర్వతాలు, కొండలు అనే అర్థం స్ఫురిస్తుంది. ఈ కొండల మధ్య ఈశ్వరుడు కొలువై ఉన్నాడు కావున ఈ క్షేత్రం శైలేశ్వరంగా ప్రసిద్ధికెక్కింది. రాను రాను కాలాంతరంలో శైలేశ్వరం సలేశ్వరంగా పిలువబడుతోంది. ఆకాశాన్ని తాకే కొండలు, వాటిపై చుక్కల్ని చుంబించే వృక్షాలతో ఈ ప్రదేశం రమణీయంగా, ఆహ్లాదభరితంగా ఉంటుంది. శివభక్తితో మహాభారీ కొండలు వెన్న ముద్దల్లా కరిగి స్వామి ముందు సాగిలపడుతున్నాయా అని అనిపిస్తుంది. విచిత్రాకృతుల్లో విభిన్నంగా ఏ అదృశ్య శిల్పో చెక్కినట్టుగా చక్కగా తీర్చిదిద్దినట్టుగా కొండలు ఇక్కడ బారులు తీరి ఉంటాయి. నల్లరాతి కొండలు, ఆకుపచ్చని వృక్షాలు, క్షీరధారల జలపాతాలు, ప్రకృతి హృద్యంగా గీసిన అందమైన చిత్రం హృదయానురంజకంగా ఉంటుంది.
Saleswaram సన్నిధానంలో వీరభద్రుడు, కాలభైరవుడు, గంగమ్మ తల్లి, సుబ్రహ్మణ్య స్వామి సన్నిధులుంటాయి. ఎన్నో శతాబ్దాల నాటి ఈ మందిరాలలో గిరిజన సంప్రదాయ రీతిలో పూజలు, ఉత్సవాల్ని నిర్వహిస్తారు. చైత్రమాసంలో సలేశ్వరంలో వార్షికోత్సవాల్ని ఓ సంబరంగా నిర్వహిస్తారు.
సలేశ్వరం మల్లికార్జున సన్నిధికి సమీపంలో ఓ పురాతన గుడి ఉంది. వీరభద్రస్వామి, గంగమ్మ తల్లి ఇక్కడ పూజలందుకుంటున్నారు. ఇక్కడకు సమీపంలోనే సహజ సిద్ధంగా ఏర్పడిన పుట్ట ఉంది. దీనిని సుబ్రహ్మణ్య సన్నిధిగా భక్తులు భావిస్తారు. పుట్టలో పాలు పోసి పుట్టకు రక్షాబంధనాలు కడతారు. ఇలా దారాలతో రక్షాబంధనాలు కట్టడం వల్ల స్వామి తమని సదా రక్షిస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక్కడకు విచ్చేసిన భక్తులకు ఓ ప్రగాఢమైన నమ్మకముంది. సలేశ్వరంలోని పుట్ట దగ్గరకు వచ్చి తాము స్వగృహాన్ని నిర్మించుకుంటే రాళ్లు పేరుస్తామని మొక్కుకుంటారు. గృహ నిర్మాణం పూర్తయి గృహప్రవేశం చేశాక పుట్ట దగ్గర రాళ్లను పేర్చి తమ మొక్కును తీర్చుకుంటారు భక్తులు. అలాగే సలేశ్వరంలో ఉవ్వెత్తున ఎగిసిపడే జలపాతానికి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడకు విచ్చేసిన జనబాహుల్యాన్ని బట్టి ఈ జలపాత ప్రవాహం ఉంటుంది. భక్తులు తక్కువ సంఖ్యలో ఉంటే తక్కువ ప్రవాహంతోనూ, అధిక సంఖ్యలో ఉంటే జోరుగా హోరెత్తుతూ ఎక్కువ ప్రవాహంతో ఈ జలపాతం కనువిందు చేస్తుంది. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ త్రయోదశి నుంచి చైత్ర బహుళ విదియ వరకు 5 రోజుల పాటు Saleswaram మల్లికార్జున స్వామికి వార్షిక ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ వార్షిక ఉత్సవాల సందర్భంలో మహబూబ్ నగర్, కర్నూల్, అనంతపురం, హైదరాబాద్ జిల్లా ప్రాంతాల నుంచే కాకుండా మిగతా జిల్లాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడకు విచ్చేస్తారు. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు అర్ధరాత్రి వెండి వెలుగుల పున్నమి కాంతి గర్భాలయంలో ఉన్న మల్లికార్జునిపై ప్రసరిస్తుందని ప్రతీతి. సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రమే లింగమూర్తిపై వెన్నెల కాంతి విరజిమ్ముతుంది అంటారు. ఆ దృశ్యాన్ని చూడడానికి భక్తులు విశేషంగా ఇక్కడకు తరలివస్తారు. నల్లమల అభయారణ్య ప్రాంతంలో ఉన్న సలేశ్వర సన్నిధికి సమీపంలోనే వన్యప్రాణులు సంచరిస్తూ భక్తులకు కనువిందు చేస్తాయి. ఇది టైగర్ జోన్ కూడా. అందుకే మిగతా రోజుల్లో భక్తుల్ని ఈ ప్రాంతానికి అంతగా అనుమతించరు. సలేశ్వర క్షేత్ర సందర్శనం వల్ల ఆధ్యాత్మికానందంతో పాటు మానసిక ఉల్లాసం కూడా సిద్ధిస్తుంది. తీర్థయాత్రతో పాటు వినోద విహారం చేసిన మధురానుభూతి భక్తులకు సొంతమవుతుంది.